హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మా పెద్ద చెరువులోని చేపల పులుసు చేశానండి. చాలా అద్భుతంగా వచ్చింది. ఎలా చేశానో చూసేద్దాం పదండి.
అందరికీ నమస్కారం. ఈరోజు చేపల పులుసు చేస్తా ఉండము. పెనం పెట్టి ఆయిల్ అయితే వేసేసాను. అట్లా దినుసులు అయితే వేసుకుంటా ఉండాను. జీలకర్ర, మెంతులు, సాసులు. పోపు దినుసులు అయితే చిట్టపట్లాడుతున్నాయండి. కట్ చేసుకున్న ఆనియన్స్ అయితే రెండు వేసాను. పచ్చా పచ్చాగా దంచుకున్న వెల్లుల్లి రెబ్బలండి. మిరియాల పొడి కూడా దీనిలోనే ఉంది. మిరియాలు, వెల్లుల్లి రెబ్బలు వేసి అయితే బాగా కలుపుకోవాలా. సన్నగా కట్ చేసుకున్న ఒక్క టమోటా, ఒకటి కరివేపాకు, పసుపు 1 టీ స్పూన్ అయితే వేసుకున్నాను. ఒక గుప్పెడు ధనియాల పొడి, ఒక 2 టేబుల్ స్పూన్ల కారం. కలుపుకోవాలండి ఇలా. ఇది చింతపండు రసం అండి. ముందుగానే నానబెట్టి గుజ్జు తీసి పెట్టుకున్నాను. చింతపండు రసాన్ని ఇందులోకి పోయాల. తగినంత ఉప్పు వేసుకుందాం.
చెప్పు.
ఇప్పుడు పచ్చి కరివేపాకు వేసుకుందామండి. స్పూను సాసుల పొడి అండి ఇది. 1 స్పూన్ మెంతాల పొడి. అయితే ఉడికిపోయిందండి. చేప ముక్కలు ఒక్కొక్కటిగా తీసి అయితే ఇందులోకి వేసుకోవాలా. చేప ముక్కలు ఉడికిన తర్వాత అయితే కలుపుకోకూడదండి. వేసినప్పుడే ఒకసారి కలిపి వదిలేస్తే అంతే, ఒక 10 మినిట్స్ ఉడకపెట్టి దించేసుకుంటే అయిపోతుందండి. ఫైనల్గా చేపల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. ఇంక దించేసుకోవడమే. చూడండి. ఎట్లుంది రెడ్డమ్మ?
చేపల పులుసు తిన్న మా వాళ్ళ ఎక్స్ప్రెషన్ చూడండి ఎట్లుందో.